జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో రాబోయే విజయ ఏకాదశి గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో ekadasi కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈరోజు విష్ణువుకు ఉపవాసం ఉండి poojalu చేస్తారు. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ekadasi కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అలాగే ఈ సంవత్సరం అనగా 2024 సంవత్సరం మార్చి 6న విజయ ఏకాదశి వస్తుంది. అయితే ఈరోజు విష్ణువుని ఎలా పూజించాలి అనేది తెలుసుకుందాం. ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. విజయ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఉదయం నిద్రలేచి స్నానం చేసి విష్ణువును పూజ చేస్తారు. ఈసారి బుధవారం విజయ ఏకాదశి రానుంది. విష్ణు పూజ చేయడానికి ఉపవాసం ఉంటారు. ఈరోజు ముఖ్యంగా అన్నం తినరు. ఎందుకంటే మురా అనే రాక్షసుడు ఇందులో ఉంటాడని ekadasi రోజు అన్నానికి దూరంగా ఉంటారు. ఇక విష్ణుమూర్తి పూజలో తులసికి ప్రత్యేక స్థానం ఉంది. ఈరోజు తామసిక ఆహారానికి దూరంగా ఉంటారు. అంటే ఉల్లి, వెల్లుల్లి వంటివి తినరు. సాయంత్రం దగ్గరలోని విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి పూజిస్తారు. ఇలా పూజించడం వల్ల విష్ణువు అనుగ్రహం కలుగుతుందని చెబుతారు. ఈ రోజున ఉపవాసం చేయలేని వాళ్ళు సాయంత్రము తులసి కోట దగ్గర ఆవనీతితో దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః అని 108 సార్లు చెప్పుకొని చేసినా కానీ ఫలితం ఉంటుందని పెద్దలు చెప్పారు. మరియు ఈరోజు విష్ణుమూర్తికి పసుపుతో పూజించడం వల్ల గురుగ్రహం మెరుగుపడుతుందని, మన భాగ్యం బాగుంటుందని చెబుతున్నారు. మరియు పాలల్లో కుంకుమ పువ్వు వేసి శివునికి కానీ లేక నారాయణునికి కానీ అభిషేకించడం వల్ల సుఖ సమృద్ధి కలుగుతుందని చెబుతున్నారు. వివాహం కాని వాళ్ళకి త్వరగా వివాహం జరుగుతున్నాయి, కష్టాలు పోతాయని చెప్పారు. మరియు గురు శుక్రగ్రహాల బలానికి ఆ రోజు నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం పెరుగు వేసుకుని స్నానం చేయాలని చెప్పారు. మరియు శివలింగానికి శనగపప్పుతో అభిషేకించడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు పోతాయని చెబుతున్నారు. విన్నారు కదండి విజయ ఏకాదశి యొక్క విశిష్టత, పూజా విధానము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.